దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త 15వ అధ్యాయము 16వ వచనాన్ని చదువుకుందాం. మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, మీరు నా పేరిట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన అనుగ్రహించున్నట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచియుండుటకును నేను మిమ్మును ఏర్పరచుకొని నియమించి తిని అని యేసుక్రీస్తు ప్రభువారు తను నమ్మిన శిష్యులతో మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఈ అధ్యాయము మనం చూస్తే ఫలింపజేసే అధ్యాయము, ఆశీర్వదించే అధ్యాయంగా మనకు కనబడుతుంది. తండ్రి వ్యవసాయకుడు ఉన్నాడు, కుమారుడు ద్రాక్షవల్లులు ఉన్నాడు, మీరు తీగలై ఉన్నారు, మీరు నాలో ఉంటేనే కానీ మీరు ఫలింపలేరని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పాడు. వాస్తవం అది నిజమే. నీవు ఫలించాలంటే దేవుడు దాన్ని ఆశీర్వదించాలి, గుర్తుంచుకోండి. నువ్వు ఏ పనైనా చెయ్యి, ఏ పనైనా చెయ్యి, ఆ పనిని నువ్వు ఎంత కంప్లీట్ చేసినా కూడా, ఎంత కష్టపడ్డా కూడా, ఎంత శ్రమపడ్డా కూడా, తిండి తిప్పలు నిద్ర మాని శ్రమపడ్డా కూడా దేవుడు దాన్ని ఆశీర్వించకపోతే గుర్తుంచుకోండి, అది ఫలము ఉండదు. కాబట్టి ఇక్కడ దేవుడు మాట్లాడుతున్న మాట మనం నేర్చుకుందాం. మొట్టమొదటి అయినటువంటి మీరు వెళ్ళి ఫస్ట్ వెళ్ళాలంటున్నాడు. రెండోది ఫలించుటకు అంటున్నాడు, ఫలించుమంటున్నాడు. అంటే మూడోది మీ ఫలము నిలిచి ఉండుటకును. ఈ మూడు చాలా ప్రాముఖ్యమైనవి. నువ్వు వెళ్తే ఫలిస్తావు, ఫలిస్తే నీ ఫలము నిలిచి ఉంటుంది, గుర్తుంచుకోండి. ఇది భౌతికంగా, ఆత్మ సంబంధంగా రెండు విషయాల్లో దేవుడు, తండ్రైన దేవుడు ఆదామును చేసిన తర్వాత కూడా మొదటి అధ్యాయంలో 27, 28 రెండు వచనాల్లో ఆయన మాట్లాడిన మాట ఏంటంటే, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి అని దేవుడు వారిని ఆశీర్వదించాడు. ఇక్కడ కుమారుడైన దేవుడు కూడా అదే మాట్లాడుతూ ఉన్నాడు. మీరు వెళ్ళి ఫలించుటకును అన్నాడు. అంటే ఇది ఎందుకు దేవుడు యేసు క్రీస్తు ప్రభువారు నిన్ను నన్ను ఏర్పరచుకున్నాడంటే, రెండు రకాలుగా, భౌతికంగా అంటే శరీరానుసారంగా ఫలించాలి, తర్వాత ఆత్మానుసారం కూడా ఫలించాలి. ఈ రెండు వీటిలో నీవు ఫలించడానికే యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను ఏర్పరచుకున్నాడు. మరి ఈనాడు చూడు, నీకు పేదరికం ఉన్నదంటే, నీకు సమస్యలు, బాధలు, కష్టాలు ఉన్నాయంటే నువ్వు ఎక్కడో తప్పిపోతున్నావు, పాపానికి చోటిస్తున్నావు, దుష్టునికి చోటిస్తున్నావు. అందుకే దుష్టుడు ఏం చేస్తున్నాడు? నీవు ఫలించకుండా, నీవు బయటకు వెళ్లకుండా, నీ ఫలం నిలిచి ఉండకుండా వాడు నిన్ను ప్రార్థించకుండా చేస్తాడు, వాక్యం చదివి వాక్యం ధ్యానించకుండా చేస్తాడు, ఇంట్లో కుటుంబ ప్రార్థన చేసుకొనియాడు, వ్యక్తిగత ప్రార్థన చేసుకొనియాడు, ఏంది కాలక్షేపం చేయంటాడు, సెల్ ఫోన్తో కాలక్షేపం చేయమంటాడు, టీవీతో, మనుషులతో, ఇవన్నీ చేస్తాడు. నిన్ను ప్రార్థన చేయకుండా డిస్టర్బెన్స్ చేస్తాడు. ఆదివారం కూడా మందిరానికి వెళ్లకుండా ఏదో ఒక ఆటంకం తీసుకొస్తాడు, ఏదో ఒక సమస్య తీసుకొచ్చి పెడతాడు. అందుకే ఈనాడు చాలామంది క్రైస్తవులు భౌతికంగా ఫలిస్తున్నారు, కానీ ఆత్మ సంబంధంగా ఫలించట్లేదు, ఆత్మ సంబంధంగా అభివృద్ధులు రావట్లేదు. అందుకే వారి ద్వారా ఆత్మలు ప్రభు దగ్గరికి రావట్లేవు. కారణం ఏంటంటే ఆత్మ యొక్క విలువ మీకు తెలియదు, తెలిస్తే మీకు అర్థమవుతుంది. కాబట్టి ఇక్కడ అద్భుతమైన మాట యేసు ప్రభు వారు చెప్పాడు, మీ ఫలము నిలిచియుండుటకును అన్నాడు. చూసారా, మీరు వెళ్ళి ఫలించుటకును, వెళ్తేనే ఫలిస్తావు. ఇప్పుడు చూడు, శరీరానుసారం ఎంత కష్టపడుతున్నావు, గొడ్డు సాకిరీ చేస్తున్నావు, ఉదయకాలం నుంచి సాయంకాలం ఎంతో శ్రమ పడుతున్నావు. మరి ఆత్మానుసారంగా శ్రమ పడుతున్నావా? ఆత్మానుసారంగా ఆత్మలో ఎదుగుతున్నావా? రక్షణలో ఎదుగుతున్నావా? ప్రార్థనలో ఎదుగుతున్నావా? నీతిలో ఎదుగుతున్నావా? యథార్థతలో ఎదుగుతున్నావా? వాక్యంలో ఎదుగుతున్నావా? ఇవన్నీ నీ ఆత్మ ఫలిస్తుంది. ఇక్కడ వందల కోట్లు లేకపోతే మిలియన్ బిలియన్లు సంపాదించిన కూడా నీకు తృప్తి లేదు, అది నీ ఎంబడి రాదు, గుర్తుంచుకో. ఒంటరిగా వచ్చితివి, ఒంటరిగా వెళ్ళిపోతావు, గుర్తుంచుకో. నీవు ఆత్మలో ఫలిస్తే పరలోకంలో ధనవంతుడిగా ఉంటావు. అక్కడ వేదన ఉండదు, అక్కడ బాధ ఉండదు, ఏడుపు ఉండదు. కాబట్టి అందుకే ఈనాడు చాలామంది శరీరానుసారంగా కష్టపడుతూ ఉన్నారు. 7 గంటలు, 8 గంటలు, 12 గంటలు. మరి ఆత్మానుసారంగా ఎన్ని గంటలు దేవునితో సహవాసం చేస్తున్నావు? దేవుని ముఖదర్శనను చేసుకుంటున్నావు? దేవుని ముఖదర్శనాన్ని చేసుకుంటున్నావా? దేవుని దర్శనాన్ని పొందుకుంటున్నావా? దేవుని దయను సంపాదిస్తున్నావా? దేవుని కృపను సంపాదించుకుంటున్నావా? ఇవన్నీ నీ ఆత్మ ఫలిస్తుంది. ఎప్పుడైతే నువ్వు ఫలిస్తావో అలాగే నీ పిల్లలు కూడా ఫలిస్తారు, గుర్తుంచుకో. కాబట్టి ఇవన్నీ చివరి దినాల్లో, అంత్య దినాల్లో మనం ఉన్నాం. ఈ చివరి దినాల్లో, ఈ అంత్య దినాల్లో ఫలించాలంటే కంపల్సరీ నువ్వేమి చేయాలంటే దేవుడు చెప్పిన మాటను మీరు ఖచ్చితంగా జ్ఞాపకం చేసుకోవాలి. మరొక లేఖన భాగాన్ని చదువుకుందాం. ఆది కాండము 8వ అధ్యాయము చదువుకుందాం. 9వ అధ్యాయము మొదటి వచనం. దేవుడు నోవాహును అతని కుమారులను ఆశీర్వదించి, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి. దేవునికి స్తోత్రం. ఇక్కడ చూడండి, నోవాహును అతని కుమారులను ఆశీర్వించాడు దేవుడు. అంటే నోవాహు దేవునితో నడిచిన అనుభవం ఉంది, దేవుని కృపను పొందుకున్నాడు, దేవుని దృష్టికి నీతిమంతుడై ఉన్నాడు, నిందారహితుడై ఉన్నాడు. కాబట్టి ఆయనను దేవుడు ఆశీర్వించాడు, తన పిల్లలను కూడా దేవుడు ఆశీర్వించాడు. ఆయనను ఫలింపజేశాడు, తన పిల్లలు కూడా ఫలింపజేశాడు. మరి నీవు ఇలా ఉన్నావా? ఉంటే ఖచ్చితంగా నువ్వు ఆశీర్వించబడతావు. తీర్మానం చేసుకుందాం. కన్న తండ్రి, విన్న మాటలు బట్టి మేము స్తుతిస్తున్నాం, మిమ్మల్ని ఘనపరుస్తున్నాం. ఈ మాటలను బట్టి మీకు వందనాలు. మీరు వెళ్ళి మీ ఫలము నిలిచిండుటకు మీరు వెళ్ళాలని మీరు సెలవిచ్చావు తండ్రి, నీకు వందనాలు. నిజమే తండ్రి, మేము వెళ్తేనే ఫస్ట్ ఫలిస్తాము, రెండోది మా ఫలము నిలిచి ఉంటుందని మాతో స్పష్టంగా మాట్లాడావు. అందుకే నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ విన్న మాటలు దుష్టుడు ఎత్తుకుపోకుండా సహాయం చేయమని మా ప్రార్థన విన్నందుకు వందనాలు. ఎందరి జీవితాల్లో భౌతికంగా ఆత్మ సంబంధంగా ఫలించే కృపను వీరు పొందుకోవడానికి సహాయం చేయమని మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.